హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్లోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు భాగంలోకి వెళ్ళిపోదాం. పెళ్లి చేసుకుంటున్నాను మామ్ చెప్పాడు వియాన్. ఆ మాట విని ఆ ఇద్దరు షాక్ అవ్వగా, అవునా బంగారం, ఎప్పుడూ ఆఫీస్ అంటూ తిరుగుతూ ఉంటే నీకు అసలు మంచి లక్షణాలే లేవు అనుకున్నానురా. కానీ ఎంత పని కట్టుకుని మరీ పెళ్లి చూస్తున్నావు అంటే చాలా సంతోషంగా ఉందిరా. ఇంతకీ ఎవరి పెళ్ళి అడిగింది వనజ. దానితో ఆమె నెత్తి మీద ఒక్కటి పీకి, వాడి పెళ్లి చూస్తున్నాను అనలేదే, చేసుకుంటున్నాను అంటున్నాడు. అయినా కళ్ళు దుబ్బాయా నీకు? ఒంటి మీద ఆ వైట్ డ్రెస్సు, మెడలో పువ్వుల దండలు, నుదుటిన బాసికం, బుగ్గన నల్లని చుక్క, సరిగ్గా సరిగ్గా చూడు అంటూ ఆమె తల వెనక చెయ్యి వేసి గట్టిగా పట్టుకుని ఫోన్లోకి ఆమె తలని దూర్చింది కాత్యాయని. దాంతో కళ్ళు పెద్దవి చేసి సరిగ్గా చూసి అదిరిపడిన వనజ అక్కడ జరుగుతుందంతా చూసి అమ్మో పెళ్ళా అంటూ గట్టిగా అరిచింది. హామాం పెళ్ళే, నా కర్మకాలి చేసుకోవాల్సి వస్తుంది సీరియస్గా అన్నాడు వియాన్. నానా బంగారం, నీ కర్మకాలి నువ్వు ఆ పెళ్లి చేసుకుంటే ఆ తర్వాత మా కర్మ కాలిపోతుందిరా. నీకు దండం పెడతాను, ఆ పెళ్ళి గిళ్ళి ఏమీ వద్దురా. వెంటనే అక్కడి నుంచి నువ్వు వచ్చేరా బంగారం. జీవితాంతం నువ్వు బ్రహ్మచారిగా ఉండిపోయినా పర్వాలేదు. ఏరా పెళ్లి చేసుకోవా అన్న మాట పొరపాటున కూడా అడగను. ఒకవేళ అలా వద్దు పెళ్లి చేసుకుంటాను అంటే ఆ అమ్మాయి ఎవరో చెప్పు. అందరితో మాట్లాడి ఒప్పించి అందరి సమక్షంలో చాలా గ్రాండ్గా మీ పెళ్ళి నేను దగ్గరుండి జరిపిస్తాను. అంతేకాని ఇలా లేచిపోయి పెళ్లి చేసుకోవడం ఏంట్రా అంటూ మొత్తుకుంది వనజ. నీకు తెలుసు కదా మామ్, నేను ఏదైనా అనుకుంటే వెంటనే అయిపోవాలి అని. అలాగే ఈ పెళ్లి కూడా జరిగిపోవాల్సిందే, మరో ఆప్షన్ ఏమీ లేదు చెప్పాడు వియాన్. ఆ మాటతో దేవుడా అంటూ తల పట్టుకుంది వనజ. ఎహే, పిల్లోడు శుభమా అని పెళ్లి చేసుకుంటే మధ్యలో నీ ఎదవగోలేంటే, కాసేపు పక్కకు జరుగు అంటూ ఆమెను పక్కకు తోసి ఆమె చేతిలో ఉన్న ఫోన్ లాక్కుని, నానా వియాన్, ఎంత మంచి పని చేస్తున్నావురా. ఇప్పటి వరకు నా కొడుకు ఒక్కడే ఎవరో ముక్కు మొహం తెలియని అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. నీకు మీ అమ్మ చక్కగా మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తుంది అని తెగ బాధపడిపోయాను. కానీ నువ్వు కూడా ఇలా ఎవరూ తెలియని అమ్మాయిని చేసుకుంటున్నావు అని తెలుస్తూ ఉంటే నాకు ఎగిరి గంతు వెయ్యాలి అనిపిస్తుంది తెలుసా. ఇంతకీ పెళ్లి కూతురు ఎవరు నానా అంటూ అడిగింది కాత్యాయని.
చూపిస్తాను ఒక్క నిమిషం పెద్దమ్మ అని, రాకీ పెద్దమ్మకి దాని మొహం చూపించు, కొంచెం మొహం అదొక రకంగా పెట్టుకుని అన్నాడు వియాన్. ఆ మాట విని వనజ, ఇదిగో నీ కోడలు, త్వరగా రా చూద్దువు గాని అంది వన కాచాయిని. అబ్బా ఏంటక్క చూసేది, నువ్వు కూడా వాడితో చేరిపోయి ఏం చేస్తున్నారు మీ ఇద్దరు? ఈ పెళ్లి విషయం మావయ్య గారికి తెలిస్తే వాడిని ఇంట్లోంచి బయటికి గెంటేస్తారక్క, ఆ విషయం నీకు అర్థమవుతుందా అంటూ తల కొట్టుకుంటూ అంది వనజ. ఎందుకే అంత టెన్షన్ పడిపోతున్నావు? అక్కడికి ఏదో వాడు ఇంట్లోనే ఉంటున్నట్లు, రోజు నీ మొహం చూస్తేనే కానీ బయటికి వెళ్ళట్లేదు అన్నట్లు నువ్వు బిల్డప్ ఇవ్వకే. వాడు ఇప్పుడు కూడా ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో బయటే కదా ఉండేది, అందులో ఏ మార్పు ఉండదు. కానీ ఇప్పటి వరకు ఒంటరిగా ఉంటున్నాడు, ఇక మీదట జంటగా ఉంటాడు, అంతే తప్ప పెద్ద తేడా ఏముంది చెప్పు అంది కాచాని. ఆ మాటతో తలగొక్కుంటూ, నిజమే కదా, నేను ఈ విషయమే మర్చిపోయాను, అయితే ఉండు వస్తున్నా, అందరికన్నా ముందు నేనే నా కోడల్ని చూడాలి అంటూ ఆమె వెనక్కి వెళ్ళి ఫోన్లోకి తలపెట్టి చూసింది వనజ. అక్కడ ఏడుస్తూ, ఒరే దొంగ సచ్చినోడా, నీకు పొయ్యాకాలం రాను, నీ అమ్మ కడుపు మాడ, శాడిస్ట్ వెదవా, ఏదో ఫైల్ మిస్ చేసిన పాపానికి ఏకంగా నా జీవితాన్ని బలించే బలిచ్చేస్తున్నావేంట్రా వెదవా, నీకు దండం పెడతానన్ను వదిలేయరా, కావాలంటే జీవితాంతం నీ కంపెనీకి వాచ్ ఉమెన్గా ఉంటూ అయినా సరే కంపెనీకి కాపలా కాస్తాను, కానీ నీ పెళ్ళంగా ఉంటూ నిన్ను కాపలా కాసుకోలేనురా బాబు, అది నా వల్ల కాదు అంటూ అతన్ని ఇష్టం వచ్చినట్లు కొడుతూ అతని చేతిలో ఇరుక్కుపోయిన తన చేతిని విడిపించుకోవడానికి తెగ ప్రయత్నం చేస్తూ ఉంది ఆ పెళ్లి కూతురు. అది చూసి ఉత్సాహం అంతా నిరుత్సాహం అయిపోగా, ఒరే ఏంట్రా ఆ పిల్ల ఎందుకురా అలా ఏడుస్తుంది, ఎంత లేచిపోయి వచ్చినా పెళ్ళంటే ఎంతో కొంత సంతోషం ఉంటుంది కదరా అంటూ అయోమయంగా అడిగింది వనజ. సంతోషంగా ఉండడానికి ఈ పెళ్ళంటే తనకి ఇష్టం లేదు మామ్, కానీ తను చేసిన తప్పుకి శిక్ష వేయడం అంటే నాకిష్టం, అందుకే తనని తన ఇంటి దగ్గర నుంచి కిడ్నాప్ చేసి తీసుకువచ్చి ఈ పెళ్లి చేసుకుంటున్నాను సీరియస్గా చెప్పాడు వియాన్. ఆ మాట వన్న ఆ మాట విన్న వారిద్దరూ భయంగా ఒకరి మొహం ఒకరు చూసుకోక, ఏంటి బలవంత పెళ్ళా, కిడ్నాప్ చేశారా అంటూ గట్టిగా అరుస్తూ వచ్చి వాళ్ళిద్దరి మధ్యలోకి దూరిపోయి ఫోన్ చేతిలోకి తీసుకుని, హాయ్ వి వియాన్, నువ్వు నిజంగా బలవంతపు పెళ్లి చేసుకుంటున్నావా అంటూ క్యూరియాసిటీగా అడిగింది శశిక. Who are you సీరియస్గా అడిగాడు వియాన్. నేనా నీ శాడిస్ట్ సోలో బ్రదర్కి ఒకే ఒక్క సోకాల్డ్ బలవంతపు పెళ్ళాన్ని, కానీ మన పరిచయాలు తర్వాత, ముందు మీ పెళ్లి చూపించు, ఇలాంటి బలవంతపు పెళ్ళిళ్ళు లైవ్లో చూడాలని ఎప్పటి నుంచో ఆశపడుతున్నాను, ఇప్పటికీ నా ఆశ తీరుతుంది. గడ్డం కింద చెయ్యి పెట్టుకుని మహదానందంగా ఫోన్ వైపు చూస్తూ అడిగింది శశిక.
ఆమె నెత్తి మీద ఒకటి పీకి, ఏ నీ పెళ్లి బలవంతంగానే జరిగింది కదా, అది సరిపోలేదా నీకు? ఇంకో అమ్మాయి జీవితం నాశనం అయిపోతూ ఉంటే అడ్డుపడి ఆపవలసింది పోయి come on come on let's do it అంటూ చప్పట్లు కొట్టి మరీ ఎంకరేజ్ చేస్తావేంటే అంటూ అరిచింది కాత్యాయని. అయ్యో అత్తయ్య, ఎంత బలవంతంగా జరిగినా నా పెళ్ళి నేను చూసుకుని ఎంజాయ్ చేయలేకపోయాను కదా, అందుకనే అసలు అలా బలవంతంగా జరిగే పెళ్ళిళ్ళలో ఉండే థ్రిల్ ఏంటో లైవ్లో చూద్దామని ఎగ్జైట్మెంట్ ఆపుకోలేకపోతున్నాను, మీరు కాసేపు పక్కనే ఉండండి అంటూ విసుక్కుంది శశిక. అక్క ఏంటక్క ఇది, అసలే శాడిస్ట్ విధమైన నా కొడుకుని నీ కోడలు ఇంకా రెచ్చగొట్టేస్తుంది, ముందు దాన్ని ఆపమని చెప్పక్క ఏడుపు గొంతుతో అంది వనజ. దాంతో శతి శశిక చేతిలో ఫోన్ లాక్కుని, నానా వియాన్, ఇది చాలా తప్పురా, ఒక ఆడపిల్లకి ఇష్టం లేకుండా ఇలా బలవంతంగా పెళ్లి చేసుకోవడం అన్నది అన్యాయంరా. ఈ విషయం గురించి అసలు ఏం జరిగిందో మనం తర్వాత కూర్చుని తాయితీగా మాట్లాడుకుందాం. నిజంగా నువ్వు అనుకున్నట్లు ఆ అమ్మాయి తప్పే ఉంటే అప్పుడు ఏం చేయాలో ఆలోచిద్దాం, అంతే తప్ప ఇలా చెయ్యొద్దు నువ్వు. వెంటనే ఆ పిల్లల్ని తీసుకువెళ్ళి వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసి నువ్వు ఇంటికి వచ్చేయరా లాలనగా అడిగి చూసింది కాత్యాయని. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం చెప్తున్నారు? మీ చిన్న కొడుక్కి ఇన్ని మంచి మాటలు చెప్తున్న మీరు ఆ రోజు మీ పెద్ద కొడుకు నా మెడలో తాళి కడుతున్న ఆ రోజున ఈ నీతి వాక్యాలన్నీ అతనికి చెప్పి అతని మనసు మార్చి ఉంటే నాకు ఈ గతి పట్టేది కాదు కదా. అంటే నేను ఎలా పోయినా పర్వాలేదు మీకు, మిగతా వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలి అంతేనా అంటూ మధ్యలో దూరిపోయింది శశిక. అబ్బా, పుండి మీద రోకలి పోటులాగా నీ గోల ఏంటే మాకు? అయినా నీ పెళ్లి జరిగిన సిచ్యువేషన్ వేరు, ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ వేరు. కాసేపు నువ్వు సైలెంట్గా ఉండవే, నీకు దండం పెడతాను తల్లి అంటూ తల కొట్టుకుంటూ అంది కాత్యాయని. ఆ సమస్యే లేదు, నా పెళ్ళి ఎలా అయితే బలవంతంగా జరిగిందో వియాన్ పెళ్లి కూడా అలానే జరిగి తీరాలి అంతే. మిస్టర్ వియాన్, వీళ్ళిద్దరి మాటలు పట్టించుకోవద్దు, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో చేసాయి, ఎవడాపుతాడో నేను చూస్తాను అంటూ మొండిగా అతనికి అభయం ఇచ్చేసింది శశిక. ఆమె వైపు అసహనంగా చూస్తూ, మీకు అంత సీన్ లేదు, కొంచెం ఎక్కువైంది, తగ్గించుకోండి. ఈ విషయంలో మా అమ్మలే కాదు, మీ ఆయన వచ్చి ఆపమన్నా సరే నేను ఆగేదే లేదు. దీని మెడలో ఈ తాళి కట్టవలసిందే సీరియస్గా అన్నాడు వియాన్. అది అది మాటంటే నువ్వు కట్టే తాళి చెప్తాను అని శశిక అంటూ ఉండగా చేతిలోకి తాళి తీసుకుని ఆమె మెడ దగ్గరికి వియాన్ తీసుకు ఆ తాళిని తీసుకుని వెళుతూ ఉంటే, ఒక్క నిమిషం వియాన్ అంటూ పిలిచింది శశిక.
అబ్బా ఏంటి విసుగ్గా అన్నాడు వియాన్. అది కాదు, చేసుకోక చేసుకోక జీవితంలో ఒకే ఒక్కసారి చేసుకునే బలవంతపు పెళ్ళి. ఆ పెళ్లిలో ఆ అమ్మాయి మొహంలో నవ్వు లేకపోతే ఏం బాగుంటుంది చెప్పు? పెళ్లి ఫొటోసు చాలా వరస్ట్గా రావు, కొంచెం ఆ అమ్మాయిని నవ్వమని చెప్పవయ్యా అని శశిక అంటే సీరియస్గా ఆ అమ్మాయి వైపు చూసి చెప్పింది వినిపించట్లేదా, నవ్వు అన్నాడు వియాన్. ఏంటి నవ్వాలా? నా ఎదురుగా మాడిపోయిన మిరియాల మొహం వేసుకుని చేతిలో యమపాసం పట్టుకుని ఇది నీ మెడకి బిగిస్తాను నువ్వు నవ్వు అంటే నవ్వు ఎలా వస్తుందిరా అడ్డంగా పెరిగిన ఆంబోతి విధవా, నేను నవ్వను అంటూ గట్టిగా అరిచింది ఆ అమ్మాయి. అబ్బా వియాను, అంత స్మూత్గా చెప్తే ఎవరు వింటారయ్యా? కనీసం మీ అమ్మ కూడా వినదు. ఆ చుట్టుపక్కల ఎక్కడైనా ఏదైనా పదునైన వస్తువు ఉందేమో చూసి దాన్ని ఆ అమ్మాయి పీక మీద పెట్టు, ఎందుకు నవ్వదో నేను చూస్తాను అంటూ దిక్కుమాలిన సలహా ఒకటి పడేసింది శశిక. అది చూసి తల దేనికేసి కొట్టుకోవాలో అర్థం కాక, ఒసే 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 ఎందుకే వాడికి లేనిపోని ఆలోచనలు ఇస్తూ ఆ అమ్మాయి ప్రాణం మీదకి తీసుకువస్తున్నావు? నీకు దండం పెడతానే, కర్మ కాలి ఈ టైంలో వాడు పెళ్లి చేసుకుని చస్తున్నాడు అని తెలియక వీడియో కాల్ చేసి చచ్చానే. అది నా చావుకు వస్తుందని అస్సలు అనుకోలేదే. వాడు ఎలాగో నీ గురించి పూర్తిగా తెలియకపోయినా నీ మాట వింటున్నాడు కదే, కనీసం నువ్వైనా ఆ పెళ్లి తాళి అక్కడే వదిలేసి వెనక్కి వచ్చేయమని చెప్పవే దీనంగా అడిగింది వనజ. అబ్బా అత్తయ్య ప్లీజ్ సైలెన్స్, అక్కడ పెళ్లి జరిగిపోతుంది, ఎందుకు అలా అరిచి గోల్ చేస్తారు అంటూ విసుక్కుని ఫోన్ వైపు చూస్తూ ఉంది శశిక. రాకీ అని వియాన్ పిలవడంతో ఎస్ బాస్ అంటూ వచ్చి గన్ ఏం చేసి ఆ పెళ్లి కూతురు వైపు పెట్టాడు రాకీ. అది చూసి రాక్షసంగా శశిక నవ్వుతూ ఉండగా తన ప్రాణాలు ఎక్కడ గాలిలో కలిసిపోతాయేమో అన్న భయంతో బలవంతంగా పెళ్లి కూతురు నవ్వింది. దానితో ఆ తాళిని ఆ అమ్మాయి మెడలో కడుతూ ఉన్నాడు వియాన్. అది చూసి అక్షింతలు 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 అంటూ గట్టిగా అరిచింది శశిక. ఆ అరుపుతో ఎలర్ట్ అయిన వాళ్ళిద్దరూ అప్పటికే శశిక తెచ్చి అక్కడ పెట్టిన అక్షింతలు చేతిలోకి తీసుకుని ఫోన్ మీద విసిరారు. అలా ఆ ముగ్గురు అక్షింతలు వేసి ఆశీర్వదించగా ఆ అమ్మాయి మెడలో తాళి కట్టి ఆమెని తన భార్యగా చేసుకుని శిక్ష వేయడానికి రెడీ అయిపోయాడు మన వియాన్. వీడియో కాల్ కట్ అవడంతో కోపంగా శశిక వైపు చూస్తూ బుసలు కొడుతూ ఉంది వనజ. ఆమె చూపుకి భయపడి చల్లగా మంచినీళ్ళు ఏమైనా తీసుకుంటారా అత్తయ్య గారు అంటూ వినయంగా అడిగింది శశిక. మంచినీళ్ళు కాదు, కుదిరితే నీ రక్తం తాగాలని ఉంది, కానీ కుదరదు కదా అని అక్కా అంటూ గట్టిగా అరిచింది వనజ.
ఆమె మొహంలో మొట్టమొదటిసారి కోపం, రౌద్రం చూస్తూ ఉండడంతో ఆనందపడిపోతూ, చెప్పు చెల్లమ్మ, ఏం చేయమంటావు అంటూ అడిగింది కాత్యాయని. ఇంకొక క్షణం, ఒకే ఒక్క క్షణం కూడా నీ కోడలి ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వీల్లేదంతే. అర్జెంటుగా బయటకు పంపిస్తావా, లేకపోతే ఇల్లు వదిలేసి నన్ను వెళ్ళిపోమంటావా? సీరియస్గా అడిగింది వనజ. అయ్యో, నిన్న కాక మొన్న వచ్చిన కోడల గురించి ఆలోచిస్తూ ఎప్పటి నుంచో ఉన్న చెల్లెమ్మవి నిన్ను నేనెందుకు వదిలేసుకుంటాను, దాన్నే పంపించేస్తాను అంటూ విహాన్ అంటూ గట్టిగా అరిచింది కాత్యాయని. కట్ చేస్తే ఆ ఇంటి బయట దిక్కులేని అనాథల అనాథ పక్షులాగా నిలబడి ఉన్నారు విహాన్, శశిక. తన ఫోన్ వైపు మాటి మాటికి చూసుకుంటూ అసహనంగా కోపంగా అటు ఇటు తిరుగుతూ ఉన్న విహాన్ వైపే దొంగ చూపులు చూస్తూ నోటి మీద వేలు వేసుకుని తల వంచుకుని నిలబడి ఉంది శశిక. ఆమె గుండెల్లో ఏదో తెలియని దడ, భయం కలుగుతూ ఉన్నాయి. ఎంతకీ తను ఎదురు చూస్తున్న మనిషి రాకపోవడంతో అంతకంతకు కోపం పెరిగిపోతూ ఉన్న విహాన్ ఒక్కసారి శశిక వైపు చూశాడు. ఆమె తన వైపు అలా దొంగ చూపులు చూస్తూ ఉండడంతో కోపం నశాలానికి అంటుకుని, ఇంకొక్కసారి నా వైపు అలా చూసావు అంటే ఆ గుడ్లు పీకేస్తాను, ఏమనుకుంటున్నావో అంటూ గట్టిగా అరిచాడు అతను. దాంతో టక్కున కళ్ళు దించేసుకుని, ఎందుకు విహాన్ గారు నా మీద అలా అరుస్తున్నారు, ఇప్పుడు నేను ఏం చేశాను చెప్పండి అని అమాయకంగా మొహం పెట్టుకుని అడిగింది శశిక. ఏం చేసావా? ఏ నీకు తెలీదా? ఆ ఇంటి మహారాజులా ఉండేవాడిని, మహారాజులా. అలాంటి నేను ఈరోజు ఆ ఇంట్లో స్థానం లేక ఇలా బయట నిలబడ్డాను అంటే దానికి కారణం ఎవరు? నువ్వు కాదా? అయినా వాడేదో బుద్ధి లేక ఎవరో అమ్మాయిని బలవంతంగా పెళ్లి చేసుకున్నాడే అనుకో, వెనకాల నుంచి ఎంకరేజ్ చేస్తూ దిక్కుమాలిన సలహాలు ఇస్తావా? దిక్కుమాలిన సలహాలు. అక్కడ వాడి వలన ఒక అమ్మాయి జీవితం అన్యాయం అయిపోతుంది. అది కనిపించలేదా నీ కళ్ళకి? ఇష్టం లేని పెళ్లి చేసుకుని జీవితాంతం ఆ అమ్మాయి వాడితో ఎంత నరకం అనుభవిస్తుందో అర్థమవుతుందా నీకు? అయినా అర్థం అవడానికి అసలు నువ్వు మనిషి అయితేనే కదా. ఇప్పటి వరకు నీకు బుర్ర మాత్రమే లేదు అనుకున్నాను, కానీ మనసు కూడా లేదు అని ఇప్పుడే అర్థమైంది. అయినా నిన్ను అనుకుని ఏం లాభం లేదులే. నీలాంటి దాన్ని తెచ్చుకుని నా నెత్తి మీద పెట్టుకున్నాను చూడు, నాకు నాకుండాలి బుద్ధి అని ఆవేశంగా అన్నాడు విహాన్. ఆ మాటతో చిన్నగా నవ్వుతూ, అరే the great Vihaan గారు మనుషుల గురించి, మనుషుల మనోభావాల గురించి, వారి మనసుల గురించి బాగానే ఆలోచిస్తున్నారే. మీలో ఈ యాంగిల్ కూడా ఉందా? నేను ఇంకా మీరు పశువులా ప్రవర్తించడం తప్ప ఎదుటి వాళ్ళ పెయిన్ గురించి ఆలోచించడం తెలీదు అనుకున్నానే. ఎంత తప్పు చేశాను అంటూ వెటకారంగా అంది శశిక. అసలే మండిపోతున్న విహాన్కి ఆ మాటలు మరింత మంటని రేపడంతో శశిక అంటూ లాగిపెట్టి ఆమె చెంప మీద గట్టిగా కొట్టాడు. దాంతో చెంప మీద చేయబెట్టుకుని అతని వైపు చూసి వెటకారంగా నవ్వుతూ, మీలాంటి పశువులకి ఇంతకు మించి ఏం చేతనవుతుందిలే, మనిషి మాటకి సమాధానం చెప్పలేక ఇలా చేయి చేసుకోవడం మీలాంటి వాళ్ళకి ఉన్న దిక్కుమాలిన అలవాటే కదా అంది శశిక. శశిక, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు, నా సహనాన్ని పరీక్షించవద్దు. నాకు కోపం పెరిగిపోయింది అంటే ఏం చేస్తానో నాకే తెలీదు అంటూ పళ్ళు కొరుకుతూ అరిచాడు విహాన్. ఎందుకు పెట్టుకోవాలి? నేను అన్న దాంట్లో తప్పేంటి? ఎవరో అమ్మాయి అన్యాయం అయిపోతుంది అని అంటున్నారే, ఒకప్పుడు అలా అన్యాయం అయిపోయిన అమ్మాయినే నేను కూడా. ఆ విషయం గుర్తుందా మీకు? అసలు నా పరిస్థితి ఏంటో, నేను ఎందుకు మీ పెళ్లిలోకి వచ్చానో, ఎందుకు ఆ పెళ్లి కూతురు పారిపోవడానికి కారణంగా అయ్యానో అని ఒక్క క్షణం ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా, ముందు వెనక చూడకుండా మీకు తెలిసిందే నిజం అనుకుని మీరు చేస్తున్నదే న్యాయం అంటూ నా మెడలో ఈ తాళి కట్టినప్పుడు నా బ్రతుకు అన్యాయం అయిపోతుందని అనిపించలేదా మీకు అంటూ తన మెడలో ఉన్న తాళి వైపు చూపిస్తూ, అయినా మీరు ఇంతలా చించుకోవడానికి ఇప్పుడు నేను చేసిన తప్పేంటి? నేనేమి మీ తమ్ముణ్ణి వెళ్ళి ఆ అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర నుండి ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసుకుని రమ్మని ప్లాన్ గీసివ్వలేదే, వాళ్ళ పెళ్ళికి దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చేయలేదే, అతను కట్టిన పసు అతను కట్టిన తాళికి పసుపు కూడా రాయలేదు. అలాంటప్పుడు నన్ను దోషిని ఎలా చేస్తారు మీరు? నేను అతన్ని ఎంకరేజ్ చేసినా చేయకపోయినా అతను ఆ అమ్మాయి మెడలో తాళి కట్టడం అన్నది కన్ఫామ్. ఎందుకంటే వాడు కూడా మీలాంటి మూర్ఖుళ్లాగానే కనిపిస్తున్నాడు. అలాంటి వాడికి ఎన్ని మాటలు చెప్పినా వినడు. కాబట్టి వాడు చేసుకునే బలవంతపు పెళ్లికి పెద్దల ఆశీర్వాదం ఉండాలి అని వాళ్ళ అమ్మ పెద్దమ్మలతో అక్షింతలు వేయించాను. అది తప్ప ఆ అమ్మాయి విషయంలో మీ తమ్ముడు చేసింది తప్పు అయితే దాన్ని నేను ఎంకరేజ్ చేయడం మీకు నేరం కింద కనిపిస్తే మరి నా విషయంలో మీరు చేసిన దాన్ని ఏమంటారు? ఆ రోజు వీళ్ళందరూ కలిసి మన నెత్తి మీద కూడా అక్షింతలు వేశారు కదా, కాబట్టి వీళ్ళందరూ కూడా నేరం చేసినట్లేనా? అలా అయితే మీ అందరికీ ఏ శిక్ష పడాలి అంటూ నిలదీసింది శశిక. ఆ మాటలు కొంచెం ఆలోచించే విధంగానే ఉన్నా వాటిని ఏమాత్రం ఒప్పుకోలేక, ఏంటి నువ్వు చేసింది తప్పు అనేసరికి టాపిక్ మార్చి విషయాన్ని ఎక్కడికో తీసుకువెళ్ళి మేము తప్పు చేశామని మమ్మల్ని నమ్మించాలి అని ప్రయత్నం చేస్తున్నావా? నువ్వు ఎన్ని ఎలాంటి ప్రయత్నాలు చేసినా కూడా అవి ఫలించవు. నీ విషయంలో నేను చేసేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఏదో సంవత్సరంలో విడాకులు తీసుకుని వెళ్ళిపోయే నీతో నాకు గొడవలు ఎందుకు?
ఉన్న అన్ని రోజులు సంతోషంగా ఉంటావు అని నువ్వు ఏం చేసినా మాట్లాడట్లేదు. అందుకని నువ్వు ఆడించినట్లల్లా నువ్వు ఆడించినట్లల్లా ఆడుతూ చేతకాని వాడిలా చేతులు ముడుచుకుని కూర్చుంటాను అని అనుకుంటున్నావా? నెవర్. విహాన్ ఇక్కడ ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి ఈ విహాన్ అంటే ఏంటో నీకు తెలిసేలా చేస్తాను. ఏదో అన్యాయం చేసి నీ బ్రతుకు నాశనం చేసేసాను అంటున్నావు కదా, అసలు అన్యాయం అంటే ఏంటో, బ్రతుకుని నాశనం చేయడం అంటే ఎలా ఉంటుందో రేపటి నుంచి నీకు తెలుస్తుంది. వెయిట్ అండ్ సీ అంటూ వార్నింగ్ ఇచ్చాడు విహాన్. ఏడ్చావులే అన్నట్లు అతని వైపు కోపంగా చూస్తూ ఉంది శశిక. అప్పుడే వారి ముందు ఒక కారు వచ్చాగింది. ఆ కార్ డోర్ తీసుకుని విహాన్ ఎక్కి అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోగా అక్కడ ఒక్కతే ఒంటరిగా మిగిలిపోయింది శశిక. వెళ్ళిపోతున్న ఆ కారు వైపు చూస్తూ, ఇంత రాత్రివేళ నన్ను ఇక్కడ ఒంటరిగా వదిలేసి వెళుతూ ఏదో సాధించేస్తున్నాను అని అనుకుంటున్నావేమో మిస్టర్ విహాన్. నేను నీకన్నా మొండిదాన్ని, చావనైనా చస్తాను కానీ నీ సహాయం మాత్రం కోరను అనుకుంటూ అక్కడే ఫుట్పాత్ మీద కూర్చోవడానికి వేసి ఉంచిన బెంచీ మీద కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది ఆమె. ముంబై రోడ్ల మీద తిరిగి తిరిగి నీరసం వచ్చి, అమ్మా పాపమ్మా, యాడ ఉంటివమ్మా, నీకోసం పగలనక రే అనక అల్లు పెరగక ఇలా తిరగలేక సత్తా ఉండాము ఈడ, మా మీద దయతలిచి ఓ పాలి కాపాడమ్మా, మా జిందగీలో ఇంకా మేము ఏది నిన్ను కోరము అడగము తల్లి అంటూ వచ్చి ఫుట్పాత్ మీద కూర్చున్నారు సాంబా మనుషులు. అందరికీ నీరసాలు వచ్చేయడంతో వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ తాగుతూ ఉండగా అందులో ఒకడికి దూరంగా బెంచి మీద కూర్చుని ఉన్న శశిక కనిపించింది. దాంతో అన్నా పాపమ్మ అంటూ గట్టిగా అరిచాడు అతను. ఆ తర్వాత ఏం జరుగుతుంది? సాంబా మనుషులకి శశిక దొరుకుతుందా? ఇంకా శశిక విహాన్ దూరమైనట్లేనా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.